దేవుని మాట కీర్తన గ్రంథం 87వ అధ్యాయం 1-2 వచనాలు. ఆయన పట్టణపు పునాది పరిశుద్ధ పర్వతముల మీద వేయబడి ఉన్నది. యాకోబు నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి. ఆయన పట్టణ పునాది ఎక్కడ వేయబడింది? పరిశుద్ధ పర్వతముల మీద వేయబడి ఉన్నదంట. యాకోబు నివాసములన్నిటికంటే అబ్రాహం, ఇస్సాకు, యాకోబుల యొక్క జాబితాలో నిన్ను చేర్చాడు, నన్ను చేర్చాడు, వాక్యం వింటున్న మనందరినీ చేర్చాడు. అది దేవుని కృప, ఆయన యొక్క బలమైన శక్తి. బలమైన శక్తి ఏ రీతిగా చెప్పాలి అంటే ఎంతగానో బలంగా మనల్ని ప్రేమిస్తున్నాడు. అందులో ఏమాత్రం సందేహం లేదు. బలమైన ప్రేమ, బలహీనమైన ప్రేమ కాదు అయింది, బలమైన ప్రేమ. ఎంతగానో ప్రేమించే విధానాన్ని బట్టి మనల్ని వారి యొక్క జాబితాలో చేర్చాడు. సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి అంట. సీయోను అంటే ఏంటి? సంఘము. సంఘంలో మనం ఎలా ఉన్నాము? గుమ్మములుగా ఉన్నాము. ఎందుకు గుమ్మములుగా ఉన్నాము? ఆయన ఆరాధిస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయన వాక్యం చదువుతూ, ఆయన ప్రార్థిస్తూ. ఎక్కడ గుమ్మంలో అంటే దేవుని సన్నిధిలో నువ్వు ఆరాధించాలి. కొన్ని కొన్ని చర్చిలో ఆరాధన ఉంటుంది. అది ఎంతో శ్రేష్టమైన భాగ్యము. ఆరాధన మగవారు చేస్తారు, ఆడవారు చేస్తారు. ప్రార్థన కాదు, ప్రార్థన వేరే. ప్రార్థన అదేంటి బైబిల్ స్టడీలోను, అలాగే ఉపవాస ప్రార్థనలు, సంఘ ప్రార్థనలో అది ప్రార్థన చేయడం జరుగుతుంది స్త్రీలు, పురుషులు. అలా కాకుండా ఆరాధన. ఆరాధన అంటే ఏంటి? ఆయన స్తుతించడం, ఆయన ఇచ్చిన రక్షణ బట్టి ఆరాధించడం. అది కొన్ని సంఘాల్లో ఉంటుంది, కొన్ని సంఘాల్లో సరైన అనుభవం లేని చోట ఉండదు. ఆయన్ను ఆరాధించాలి. ఆరాధిస్తే దేవునికి ఎంతో ఇష్టం. ఆయన ఇచ్చిన రక్షణ బట్టి ఆయన ఆరాధించేవారుగా ఉండాలి. సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి అంట. ఆయన్ను ఆరాధించే వారిని ఆయన ఎంతగానో ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు, ఎంతో ప్రియంగా చేసుకున్నాడు. మరి నువ్వు ఆరాధిస్తున్నావా దేవుణ్ణి? నువ్వు ప్రార్థిస్తున్నావా? నువ్వు వాక్యం చదువుతున్నావా? నువ్వు దేవుణ్ణి అనుసరించి నడుచుకుంటున్నావా? దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నావా? మాట, ప్రవర్తన, క్రియలు ఏ రీతిగా ఉన్నాయి? నీ కుటుంబంలో నిన్ను బట్టి వారు నీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉన్నారా లేకపోతే ఇబ్బందిగా ఉన్నారా? ఇవన్నీ పరిశీలించుకోవాలి. ఒకవేళ ప్రవర్తన చేత ఇబ్బంది పెడుతున్నామా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకసారి మనం పరిశీలించుకోవాలి. ఏంటి ఇబ్బంది పెట్టేది అంటే ఎటువంటి చెడు అలవాట్లకు లోను కాకూడదు. భార్య బిడ్డలను మంచిగా చూసుకోవాలి. అదే రీతిగా భార్య కూడా భర్తను విసిగించకూడదు, మంచిగా చూసుకోవాలి. ఈ రీతిగా ఉంటే ఆ కుటుంబాల్లో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. ఎక్కడైతే గొడవలు ఉంటాయో కుటుంబాల్లో అక్కడ దేవుడు ఉండడు, నిలవడు. అక్కడ ఆయన దూరంగా వెళ్ళిపోతాడు, ఆయనకి ఇష్టం ఉండదు. ఆయనను మనం ఆహ్వానించాలి అంటే, ఆయన మన గృహంలో ఉండాలంటే ఎంతో భయభక్తులు కలిగి ఉండాలి. అంటే ఏంటి, ఎవరైనా అతిథి వస్తే మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో, కనిపించని దేవుడు మనతో ఉన్నప్పుడు మనం చాలా మాటల్లో ఏంటి, మన ప్రవర్తనలో ఏంటి, అన్ని విషయాల్లోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు వింటున్నాడు అనే భయం కలిగి ఉండాలి. అప్పుడు ఆయన మన గృహంలో ఉండి ఎన్నో కార్యాలు మన జీవితాల్లో చేసుకుంటూ వెళ్తాడు. ఎన్నో ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాము. కృప వెంబడి కృప చూపుతూ నడిపిస్తాడు దేవుడు. ఎంతో క్షేమాన్ని ఇస్తాడు, ఎంతో భద్రత ఇస్తాడు, ఎంతో సౌఖ్యాన్ని ఇస్తాడు. ఆత్మీయంగా మనం ఉన్నత స్థితిలో ఉంటే, ఆత్మీయంగా మనం మన యొక్క జీవితము మంచిగా మనం ఉంటే, ఎలా చెప్పాలి, మంచిగా అంటే దేవునిలో మన చూపు, మన ప్రవర్తన, మన క్రియలు, మన మాట చాలా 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 జాగ్రత్తగా ఉంటే దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడ, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, పరిశుద్ధమైన దేవుడు అయ్యా నువ్వు తండ్రి నాయన. ఆ పరిశుద్ధతకు చోటు లేదయ్యా తండ్రి. తండ్రి నాయన, సీయోను గుమ్మములు ప్రియములు అంటున్నావయ్యా తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ప్రభు సీయోను గుమ్మంగా చేసుకున్నావయ్యా. నీ సన్నిధికి నడిపిస్తున్నావు. నీ వాక్యాన్ని వినిపింపజేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశ్రయించి దీవించండి, నీ దీవెనతో నింపండి అయ్యా తండ్రి. నీ సహాయం కోరుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.